Namaste, welcome to Studio 4 News. మూడు వందల కోట్ల బడ్జెట్ తో ఐదు లక్షల జనాభా కలిగిన స్మార్ట్ సిటీ మున్సిపల్ కార్పొరేషన్ పచ్చదనం కోసం కనీసంగా రెండు శాతం నిధులు కూడా ఖర్చు చేయడం లేదని గతంలో ఎన్నడు లేని రీతిగా నలువైపుల పచ్చదనం పూర్తిగా కరువైందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది తూర్పు బీచ్ రోడ్ నుంచి పడమర కోట్ రోడ్ వరకు ఉత్తరం ఏడీ బి రోడ్ నుండి దక్షిణం జగన్నాథపురం వరకు రోడ్డు మార్జిన్లలో పచ్చదనం పూర్తిగా కరువైపోయిందని ట్రాఫిక్ ఐలాండ్స్ డివైడర్లు రోడ్ మార్జిన్లలో ఎండిపోయిన లాన్ పిచ్చి మొక్కలు గుబురుగా పెరిగిన తుప్పలు పొదలు జిల్లేడు మినహా ఆహ్లాదం అందించే కాసింత పచ్చదనం ఎక్కడ కనిపించడం లేదన్నారు ఏడీబీ సెంటర్ ఓఎన్జీసీ ఐ ల్యాండ్ లో నిర్వహణ కరువై పూర్తిగా గ్రీనరీ ఎండిపోయిందన్నారు ప్రభుత్వ కార్యాలయాలు పార్కులు పాఠశాలలు రహదారుల్లో విషపూరిత కోనో కార్పస్ డెవిల్ ట్రీస్ గా పిలువబడే ఎడాకుల మొక్కలు భారీ వృక్షాలుగా తయారై రోగ నిరోధక శక్తి తగ్గిన సీనియర్ సిటిజన్స్ కు చిన్నారులకు ఉబ్బసం శ్వాసకోశ చర్మ వ్యాధులతో అనారోగ్యాలు కలిగిస్తున్న దుస్థితి ఏర్పడిందన్నారు ఎండిన గ్రీనరీ కోనోకార్పస్ ఏడాకుల చెట్లు తొలగించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైన వేప మొక్కలు విరివిగా నాటించే ప్రక్రియ చేపట్టాలని పౌర సంఘం కన్వీనర్ సామాజిక వేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం నగర వ్యాప్తంగా ఉన్న విష వృక్షాలు తొలగించాలని అన్నారు తాంబమూర్తి నగర్ నుంచి పడమరలో ఉన్నటువంటి సామలకోట రోడ్డు వరకు ఇటు ఉత్తరంలో ఉన్నటువంటి ఈ ఓఎన్జీసీ కూడా సెంటర్ ఐలాండ్ నుంచి అటు జగన్నాథపురం వరకు ఈ రోడ్ ఐలాండ్స్లో కానీ రోడ్డు డివైర్స్లో కానీ రోడ్డు మార్చంలో కానీ ఎక్కడ కూడా కాస్త పచ్చుదానం కనిపించడం లేదు ఇక్కడ కూడా ఓఎన్జిసి నిర్వహణలో ఏర్పడేట ఐలాండ్ గ్రీనరీ పూర్తిగా ఎండిపోయింది పట్టించుకున్న పరిస్థితి ఎక్కడ కనిపించడం లేదు కాకినాడ నగరంలో విషపూరితమైనటువంటి కోనో కార్పస్ ఏడాకుల చెట్లు వృక్షాలుగా ఎదిగిపోయాయి వీటి వల్ల సీనియర్ సిటిజన్స్ చిన్నారులు రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు అనారోగ్యాలు గురవుతున్నటువంటి దుస్థితి ఉంది కాబట్టి నగర పాలక సంస్థ గుడావారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ విషవృక్షాలను తొలగించి వేపవృక్షాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పక్షమైనటువంటి వేప పక్షాలు ఆ యొక్క వేప మొక్కలు నాటించే కార్యక్రమం చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది